నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో కొన్ని విత్తనాలు నాటుకుంటా, కొన్ని ఆకుకూరలు కూడా వేసుకుంటా. ఇక్కడ చూడండి, ఇవి ఫస్ట్ నింపుకున్నా, ఇక మళ్ళా మళ్ళీ నింపుతున్నా కదా అన్నీ, ఇంక ఇవేం చూపించలేదు నింపడము. కాకపోతే విత్తనాలు పెట్టుకుని చూపిస్తామని చూపిస్తున్నా. చూడండి, 3 కుండీలు నింపుకున్నా. అంటే సగం సగం మట్టి ఉండే. ఇక చూడండి, ఇట్లా మొత్తం మొలిసింది కదా గడ్డిలాగా. ఇది గులాబీ చెట్టు చూడండి, ఇట్లా మొలిస్తే మొత్తం తీసి సగం వరకు పోయిండే మనం, ఎందుకంటే ఆకులు వేసుకుంటాం కదా, మట్టి కిందికి పోతుంది కదా. అట్లా కిందికి పోయినందుకు నేను మొత్తం ఆకులన్నీ చెట్లు అన్ని గడ్డి తీసేసుకొని మళ్ళీ నిండా మట్టి పోసుకున్నా, కాకర చెట్లు పెట్టుకుందామని. చూడండి, ఇట్లా మొలిసిండే మొత్తము. నేను ఇప్పుడు కాకర చెట్లు పెట్టుకుంటా అందులో. ఈ 3 ఇట్లా కాకర చెట్లు పెట్టుకుందామని. ఇంక నింపడం అయితే చూపించలేదు, అన్నీ నింపడమే చూపిస్తున్నా కదా. అన్నీ ఇంకా అన్ని ఆకులు కిచెన్ వేస్ట్ వేసి నింపుతున్నా కదా, అట్లా అని చూపించలేదు. విత్తనాలు పెట్టుకునేటప్పుడు చూపిస్తామని. చూడండి, కాకరిత్తులు ఒక 3 వేసుకుంటా ఇట్లా. ఒక 2 మొలిచినా చాలు మనకు, ఎక్కువ వేసుకున్నా సరే కానీ ఇంక ఎక్కువ ఎందుకని ఇక 3 ఇట్లా కొంచెం ఇట్లా అనుకున్నామంటే అయిపోయాయి అంతే. ఇందులో కూడా ఒక 3 వేసుకుంటా. మట్టి మంచిగా వేసి పెట్టుకున్నా నేను ఇందులో ఇట్లా. విత్తనాలు మస్తున్నాయి కదా మన దగ్గర, ఒకసారి మొలవకున్నా ఒకసారి వేసుకోవచ్చు అని. ఒక వారం అయినాక చూసుకోవాలి ఏమిట్లా మొలిచినవి ఏమిట్లా మొలవలేదని, మళ్ళీ వేసుకోవచ్చు. ఎందుకంటే విత్తనాలు మనమే తయారు చేసుకుంటాం కదా, పైసలు పెట్టి కొనుక్కొచ్చేది ఏం లేదు కదా. చూడండి, ఇందులో కూడా 3 వేసుకుంటున్నా. అంతే, ఇట్లా అనుకొని నీళ్ళు పోసుకున్నామంటే అయిపోతుంది. సరేనండి, కాకరత్తులు అయితే పెట్టుకున్నాం కదా మనము. ఇప్పుడు ఒక తొట్టి నింపుకున్నా నేను, కూలర్ టబ్బు నింపుకున్నా, అందులో పుండి కూర పోసుకుందాం రండి. ఇక చూడండి, ఇవి చామంతి మొలకలు. వర్షం జర మంచిగా బాగా వచ్చినప్పుడు పెట్టుకుంటా, ఎందుకంటే అట్లే పెట్టేసిన కుండీలు పోయినాయి కాబట్టి. చూడండి, ఇది కూడా అట్లే నింపుకున్నా. ఆకులు ఒక లేయరు, మట్టి ఒక లేయరు, కిచెన్ వేస్ట్ ఒక లేయర్ వేసుకొని నింపుకున్నా చూడండి. ఇది కూడా వీడియో తీయలేదు, ఇంకా అన్నీ నింపుతున్నా కదని. చూడండి, పుండికూర ఎత్తులు నేనే తయారు చేసుకునేవి. ఇక చూడండి, ఇవి సరిపోతాయి అన్నట్లు. మనం ఇట్లా నిండుగా చల్లుకొని, మట్టి విత్తనాలు ఒకలాగా ఉన్నాయి కాబట్టి కనిపిస్తలేవు కదా. ఇట్లా మనం ఇట్లా అనుకున్నామంటే మంచిగా మొలుస్తాయి.
కొంచెం ఇట్లా ఎక్కువ గడ్డిలాగా ఉంటే మనం తీసుకేసుకోవచ్చు, లేకున్నా కూడా పుండి కూర కాబట్టి వస్తుంది. కానీ ఇట్లా అంతేనండి, నీళ్ళు పోసుకుంటే అయిపోతుంది. ఇది కూడా కాకరత్తులు పెట్టుకున్నాము, పుండి కూరతులు పెట్టుకున్నాము. ఇంకొకటి చూపిస్తారండి. ఇక్కడ చూడండి, ఇందులో చౌలకైతులు పెట్టుకున్నా నేను. అంటే ఒక నెల రోజులకి ఎక్కువ ఎండాకాలం ఎండలు బాగుండే పెట్టుకున్నప్పుడు. కానీ ఇగో 5-6 మొక్కలు పెట్టినా కానీ 3 మొక్కలు బతికినాయి. ఇక చూడండి, ఇవి తోటకూరే కానీ ఒక పాలకూర చెట్టు ఉంది, 3 చోలకాయతులు ఉన్నాయి. కొంచెం మట్టి కూడా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. కొంచెం మట్టి వేసుకొని మళ్ళా ఒక ఇక్కడ కూడా ఒక 2-3 విత్తనాలు పెట్టుకుంటా లేనితోని. చూడండి, కొంచెం మట్టి తెచ్చుకుంటా. ఇక్కడ మనతోని కుప్పలాగా పోసినాం కదా, కుప్ప పోసి మొత్తం కప్పి పెట్టినా కదా. నాన్న నిలబడు, అట్లా నిలబడు కొంచెం సేపు. చూడండి, మనకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అంటే ఇట్లా మట్టి ఏమి ఉంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకోవాలని ఇట్లా ఒకటేసారి కలిపి పెట్టుకున్నా. అందుకే నేను, మీరు కూడా చేసుకోండి, ఇట్లా కలిపి పెట్టుకోండి. మనకి ఎప్పుడు మొక్కలు ఎవరన్నా సార్ టైం అయిందా, పూల మొక్కలు కానీ ఎవరైనా విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు దొరికినాయి అనుకో, అప్పుడు మనం మట్టి వేసుకొని విత్తనాలు వేసుకోవచ్చు, పూల చెట్లు పెట్టుకోవచ్చు. మట్టి రెడీగా పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు పెట్టుకునికి వస్తుంది. చూడండి, కొంచెం అయితే మట్టి పోసుకుంటున్నా. కొంచెం చోళకాయ ముక్కలు కదా, కొంచెం పెద్దగా అవుతాయి కదా, అందుకోసం కొంచెం మట్టి వేసుకుంటున్నా. కొంచెం మట్టి తక్కువ అనిపిస్తుంది, ఆకుకూరలకు అయితే సరిపోతుంది. కానీ ఏదో నా ఐడియాతో నేను వేసుకుంటా ఇట్లా. ఊరికే సంతోషం పెట్టుకొని ఎందుకు ఇక కూర్చోవాలి, ఏదో కొంచెమన్నా హెల్ప్ అవుతుంది కదా ఇంట్లో కూరగాయలు పండించుకుంటే. అసలు కొనకుండా మన కూరగాయలు మనం తింటే ఆరోగ్యానికి బాగుంటుంది, ఏ కెమికల్ వాడకుండా ఏదో కొంచెం సాయం చేసినట్లు కూడా ఉంటుంది కదా ఇంటి దగ్గరనే ఉండి. ఇక్కడ చూడండి చౌలకాయ చెట్టు చూడండి, తెల్లనల్లి చూడండి, ఇదిగా ఎట్లా ఉంది చూడండి. ఇట్లా నలిపేసుకుంటాను నేనైతే, ఏ మందులు ఏవి వాడను. ఇది చూడండి, ఆకులు కూడా ఇదైపోయినాయి. ఇట్లా అనుకొని ఇంట్లో వేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి, దానికి కిందికి వెళ్ళి పట్టింది ఇది. ఇంకా అది ఇది కొడతారు కానీ నేనైతే ఏం చేయను, చేతితోనే నలిపేస్తా. నాకు టైం ఉన్నప్పుడు ఎప్పుడన్నా వస్తే చేతితో నలిపేసుకుంటా. చూడండి, ఇంత మట్టి అయితే పోసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ గంగవాయల కూర, ఇక్కడ పాలకూర ఉంది. ఏం తీసేయను ఉండేనని నాకు ఎందుకో తీసే బుద్ధి కాదన్నట్లు, తినేటివే కదా అవి కూడా, అవి పక్కకు ఉంటాయి కదా అట్లా అని ఏ ముక్క తీయబుద్ధి కాదు నాకు. తీసేసుకుంటే కూరలు వేసుకుని ఇంకే తీసుకునేటప్పుడు తీసుకుంటా. చూడండి, కొంచెం అయితే మట్టి పోసుకున్నా. ఇప్పుడు చోళకాయ విత్తనాలు పెట్టుకుంటా చూడండి. ఇవి కూడా పూత అవుతున్నాయి, ఎందుకు తీయాలి ఉండనని ఉంచిన. జతకి ఇంకా 2-3 వేసుకున్నామంటే సరే చూద్దాం, వస్తే వస్తాయి, రాకపోతే రావు, ఇంకేం చేస్తాం. కానీ వస్తే ఎందుకు రావు, కానీ అన్ని విత్తనాలు కలిసినాయండి ఇంట్లో. ఇంకో పాలకూరవి, చిక్కుడువి, నెతిబీరవి అన్నీ ఉన్నాయి. అంటే మా చెల్లెలు పంపించింది విత్తనాలు మొత్తం ఇవి మొత్తం ఒకతో కలిపి పంపించింది. వాళ్ళు పెద్ద పెద్ద తోటలు పెడతారు కదా, అన్నీ కలిపి పంపించింది. ఇందులో ఏరుకోవాలి చోళకైతులు. నేను తెచ్చిన ఇక్కడ షాప్లో కానీ మొలవలేదు, ఎందుకో 30 రూపాయల ప్యాకెట్ అని తీసుకొచ్చిన కానీ మొలవలేదు. నేను చెప్పిన మా చెల్లెలకి చెప్తే ఇంకా పంపించింది. ఇక్కడ చూడండి ఎన్ని విత్తనాలు అయితే వేసుకుంటున్నాను నేను. చూద్దాం ఎన్ని వస్తావో. ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి వేసుకున్నామంటే మొలుస్తాయి. ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కదా, ఇప్పుడు కుండీలు ఊరికే ఎందుకు పెట్టాలి, ఎట్లయినా వర్షాలు పడుతూనే ఉంటాయి, అప్పుడప్పుడు అప్పుడప్పుడు పడుతూనే ఉంటాయి. పడనప్పుడు నీళ్ళు పోసుకోవాలి. కానీ ఇంకా కుండీ ఉట్టిగా పెట్టినా మట్టి నానుతుంది, మనము విత్తనాలు వేసి పెట్టినా మట్టి నానుతుంది. అట్లని మనం ఏమైనా వేసుకున్నాం అనుకో మనకు కూడా వస్తాయి కదా కూరగాయలు. అట్లని నాకు ఇంకా ఏ కుండీ ఊరికే ఉంచబుద్ధి కాదు. ఇది చూడండి ఇట్లా మొక్కలు పెట్టుకొని ఇట్లా అనుకుంటే మొలుస్తాయి. ఏమైనా గడ్డి ఉంటే ఇట్లా తీసేసుకొని. ఇది చూడండి పాలకూర ఆ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చింది, ఎంత పెద్ద పెద్దగా ఉంది చూడండి. ఇక్కడ చూడండి పాలకూర ఎంత మొన్ననే కోసుకున్నా మళ్ళీ ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇట్లా మన ఆకుకూరలు మన కూరగాయలు మనకు చాలా ఆనందం అనిపిస్తుంది చూస్తుంటే కూడా. అసలు మనం సాయంత్రం పూట తెంపుకపోయి వండుకుంటే కూడా చాలా మంచిగా అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది నాకైతే మాటలు చెప్పని ఇంకా వస్తలేదు అసలు. చూడండి నాన్న పోదాం నాన్న. ఇక్కడ చూడండి ఇది ఎండాకాలంలో చిక్కుడు చెట్టు వస్తుందేమని పెట్టినా కానీ నేను మంచిగా అయింది చిక్కుడు చెట్టు, పూత కూడా వచ్చింది చూడండి. కాకపోతే ఎండలకు నిలబడలేదు, ఇది తీసేసుకుంటా. ఇంకా తెల్లగల చెట్టు చూడండి పరుచుకపోయింది చూడండి ఎట్లా పరుచుకపోయింది. ఇది పప్పు వేసుకుంటాం మేము చూడండి, ఏది పడేయను కదా నేను, ఎందుకంటే మన తోటలో వచ్చింది కదా. ఇది చూడండి ఒకటైతే ఇది దోసకాయ చెట్టు మొలిచింది, ఇట్లే ఉంచేదునా అని అనుకుంటున్నా, ఉంచేస్తా ఉండని. ఇవైతే ఇంకా కావు చిక్కుడు చెట్లు. అయ్యో వచ్చేసింది చూడండి, ఉంచుదాం అనుకున్నా కానీ వచ్చేసింది ఇంట్లోనే. చూడండి మట్టి ఇట్లా ఉంది, దీని నిండా మట్టి వేసుకొని మళ్ళీ ఏమన్నా విత్తనాలు వేసుకోవచ్చు. నేను ఎందుకంటే ఎక్కువ రోజులు కాలేదు అన్నట్లు ఇది నింపి. ఇగో చూడండి కంపోస్ట్ కూడా కాలేదు ఇంకా ఎక్కువ, అట్లనే ఉంది కూడా. ఇంకా మళ్ళీ మళ్ళీ డబల్ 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 పని ఎందుకని నేను ఇందులో కొంచెం నిండుగా మట్టి వేసుకుంటాను. ఎందుకంటే మనం ఆకులు వేస్తే ఇట్లా చూడండి, మనం ఫస్ట్ వేసేటప్పుడు నిండుగా వేస్తాం కదా, ఆకులు మొత్తం కుళ్ళిపోతాయి కదా, కుళ్ళిపోయి ఇట్లా ఇట్లా లోపలికి పోతాయి అన్నట్లు. మళ్ళీ మనం తర్వాత మట్టి వేసుకోవచ్చు. అప్పుడైతే నిండుగా అనిపిస్తుంది మనకు, తర్వాత కిందికి పోతుంది.
లాల్ నాలని తాగుదు వాగు. చల్లగా వాతావరణం ఉన్నందుకు సంతోషం తోలుకొచ్చి పని చేసుకుంటున్నా. ఇది ఈ మట్టి చదురుకునకమే అవుతుంది, ఇంకా కుండీలు చదురుకునకం అయితలేదు, అంతా జర ఇంకెట్లనో ఉంది చూడండి. ఇంకా కొంచెం మట్టి పోసుకుంటా. ఇక్కడ పెట్టు. ఇట్లా కొంచెం నిండుగా పోసుకున్నామంటే మనం తీగ జాతి పెట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు లోపలికి ఏం పోదు అన్నట్లు, ఎందుకంటే ఆకులు ఇప్పుడు ఏం వేస్తలేం కదా, కింద వేసినాము అవి అణిగిపోయినాయి అన్నట్లు. ఇందులో నేను ఏం పెట్టుకుంటా బీర ఇక్కడ చూడండి, మనతో బీర ఇత్తులు ఉన్నాయి కదా. నేను 2 బకెట్ల బీర ఇత్తులు పెట్టుకున్నా. ఇంకొక బకెట్ల ఒక ఇది నీళ్ళ వాటర్ డబ్బా చూడండి, దీంట్లో కూడా నేను బీర ఇత్తు నాటుకుంటున్నా. ఇది ఇక్కడ కాలు ఇక్కడ పోయింది, ఇక్కడ పోయింది. నేను దోశ పెంచి పెట్టి దాని కుండది ఉంటుంది కదా మూతి, ఆ కుండ మీద దోశ పెంచి పెట్టి ఇది ఇట్లా పెట్టినా చూడండి. మొత్తం ఇది ఇక్కడ ఎట్లా ఉందో అక్కడ కూడా అట్లనే ఉంది. ఉట్టిగా ఎందుకు పడేయాలని ఈ ఐడియాతో ఇట్లా పెట్టుకున్నా చూడండి. ఇగో ఇక్కడ ఇట్లా దీంట్లో కూడా నేను బీరిత్తులు నాటుకుంటున్నా. ఎందుకంటే 3 బకెట్లు అయితే కదా, వెళ్ళినా కూడా కొన్ని ఎక్కువ వెళ్తాయి. ఒకటే బకెట్లో పెట్టుకున్నామంటే మనకు 1 2 వెళ్తాయి, బాగుండదు కదా. ఇక చూడండి ఇందులో కూడా 3 మొక్కలు ఇట్లా 3 ఇత్తులు వేసుకుంటున్నా, 4 వేసుకుంటున్నా. 3 బకెట్లనేమో నేను బీరైతులు నాటుకున్నా, ఒక 3 బకెట్లలో అది కాకరిత్తులు నాటుకున్నా. ఇంకా పుండి కూర కూడా పోసుకున్నా, ఇక్కడ చెవుల కైతులు కూడా పోసుకున్నా. చూడండి సర్దుకుంటా ఒక 2-3 రోజులు సర్దుకుంటా నేను, ఇప్పుడే అన్నీ చేసుకుంటున్నా కాబట్టి. ఇంకా చూడండి చిక్కుడిత్తులు మొలుస్తున్నాయి చూడండి, వారం ఆయ పెట్టుకొని. ఇక్కడైతే మొలుస్తలేవు, మళ్ళా ఇంకా 2 వేసుకుంటా చూద్దాం, ఇప్పుడే వేసుకుంటా లేకుంటే, ఎందుకంటే మనకు ఒకసారి మొలుస్తాయి మొలవాయి కదా, అందుకోసము. అది బాగానే వేసుకున్నా కానీ మళ్ళీ ఎందుకో మొలవలేదు. ఒక దిక్కు మొలిచినాయి, ఒక 4 గిత్తులు అయితే మొలిచినాయి. ఎక్కువ రోజులు ఏం కాలేదు కదా, ఇవి కూడా కలుస్తాయి వీటికి. తొందరగా మనం చూసుకోవాలన్నట్లు మొలిచినాయా మొలవలేదా అని. మొలిస్తే మొలుస్తాయేమో కూడా, నేనైతే వేస్తున్నాను. ఎందుకంటే ఇగో మొలిచినాయి, 2 ఆకులు వచ్చినాయి, ఇక్కడ మొలవలేదు. మళ్ళీ ఇక్కడ ఒక 4 మొక్కలు అట్లా వేసుకుంటా నేను. మళ్ళీ ఎందుకు మొలవలేదు, ఒక్కొక్క విత్తనాలు బాగా లేకుంటాయి కదా, అట్లా కూడా మొలవలేదేమో.
ఇదండి తొందరగా వచ్చేస్తుంది చిక్కుడుకాయ అయితే. చూడండి ఇక్కడ కూడా వేసుకున్నా, ఇంకొకటి చూపిస్తా. ఇక్కడ చూడండి బెండిత్తులు వేసుకున్నా కదా ఇక్కడ, ఇక మంచిగా మొలిచినాయి కూడా ఇక్కడ. ఇక చూడండి మొన్న ఎండల్లోనే వేసిన, ఎండలు బాగుండే కానీ అట్లనే వేసిన, చాలా కుండీలన్నీ ఖాళీ ఉన్నాయని వేసిన. చూడండి ఎంత బాగా మొలిచినాయి చూడండి. మనం ఇట్లా ఏమైనా గడ్డి ఉంటే తీసేసుకోవాలి, తీసేసుకుంటే ఇక పై పైకి లేస్తాయి. మనం గడ్డి ఎట్లే ఉంచినామంటే అవి కూడా కిందికి పోతాయి మళ్ళీ. ఇట్లా ఏం మొలిచినా గంగావేలు కూర మొలిచింది చూడండి ఎట్లా మొలిచింది. ఇంకా మళ్ళీ దీనికోసం చూసుకుంటే అవి కిందికి పోతాయి అన్నట్లు. అవి పెద్దగా అయినాక మనం మళ్ళీ కింద ఆకుకూర పోసుకోవచ్చు, కానీ అవి చిన్నగా ఉన్నాయి కదా, ఇంకా మనం ఇవి ఏమి ఉంచొద్దు అన్నట్లు. చూడండి బెండ మొక్కలు ఎంత బాగా కామెంట్లు అడిగిండ్రు, అక్క కూలిపోతాయేమో కదా, ఎండకు ఉడికిపోతాయేమో కదా అన్నారు. కాకపోతే మంచిగా మొలిచినాయి చూడండి. ఇదిగోండి ఇట్లా మొలిచినాయి. ఇవి తెలుగు చూడండి మొత్తం గంగవేలు కూర మొలిచింది చూడండి. మళ్ళీ ఇది పెద్దగా అయింది కాబట్టి మళ్ళీ పోతుంది అదని, అంటే అవి కిందికి పోతాయి. ఇది మొత్తం తీసేసుకున్నామంటే మంచిగా వస్తుంది అది కూడా. అవి కూడా తొందరగా వస్తాయి బెండకాయలు కూడా మనకు హైబ్రిడ్ కదా. నాటు బెండకాయలు కూడా ఉన్నాయి. పోయినసారి అయితే ఎన్ని నాటు బెండకాయలు వెళ్ళినావో అసలు. ఈసారి కింద వేస్తా, కొంచెం లేట్ అవుతుందేమో, ఎందుకంటే పని ఎక్కువ ఉంది నాకు. కింద ఇంకా సాఫ్ చేయలేదు కూడా. చూడండి ఇవి నాటు చిక్కుడు. ఇంకా నేను చెత్తలో వచ్చినట్లున్నాయి, బాగా వర్షాలు పడ్డప్పుడు ఇట్లా ఏరుతోని ఇట్లా తీసి పెడదామని ఉంచేస్తున్నా చూడండి. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి, అందుకే తీసలేను అవి నేను, ఎందుకంటే కింద పెడదామని. విత్తనాలు కూడా ఉన్నాయి కానీ ఏమో నాకు మొలిచినాయి కదా, తీయబుద్ధి అయితలేదు. అట్లే ఏరు కదలకుండా తీసి కింద పెడితే బతుకుతాయి. చూడండి మొత్తం ఇట్లా తీసేసుకున్నామంటే ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి బెండితులు, బెండ ముక్కలు. తొందరగానే తీసుకోవాలి ఇవి కూడా తీసేసుకుంటా. ఇట్లా ఏం మొలిచినా తీసేసుకొని మనము కలవర పెట్టి ఇట్లా గెలిగించుకోవాలంటే ఇప్పుడు కాదు, కొంచెం పెద్దగా కావాలి, ఎందుకంటే ఏర్లు చిన్నగా ఉంటాయి కదా. మనం అది కలవర తలిగించినామంటే ఇప్పుడు చచ్చిపోతాయి. అవి గింత అయినాక మనం కలవర తలిగిస్తే అవి ఇంకా మంచిగా వస్తాయి అన్నట్లు, కలిస్తే ఇంకా మంచిగా వస్తాయి. చూసిండ్రు కదా నా తోటలో ఇట్లా పెట్టుకున్నా నేను. ఇంకా పని అయితే మస్తు ఉంది, తర్వాత వేసుకుంటా. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.